Hi, hello, welcome to Priya home cooking. ఈరోజు ఎంతో టేస్టీగా, ఎంతో ఈజీగా కేవలం 3 ఇంగ్రీడియంట్స్తో స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. చిన్నప్పుడు ఈ స్వీట్ని చాలా ఇష్టంగా తినేవాళ్ళమండి. అదేంటంటే halkova. ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతో సాఫ్ట్గా కేవలం 3 ఇంగ్రీడియంట్స్తో ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఆలస్యం చేయకుండా ఆ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి హాఫ్ కప్ వరకు నెయ్యి తీసుకుంటున్నాను. ఈ నెయ్యిని కొంచెం హీట్ చేసుకోవాలండి. నెయ్యి అనేది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు మైదా వేసుకుంటున్నాను. హాఫ్ కప్ నెయ్యికి ఒక కప్పు వరకు మైదా వేసుకొని ఈ మైదాని లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఇలా నెయ్యిలో ఈ మైదా వేయడం వల్ల పచ్చి వాసన రాకోకుండా ఉంటుందండి. అందుకనేసి లో ఫ్లేమ్లో ఈ నెయ్యిలో ఈ మైదాని బాగా వేయించుకోవాలి. ఇలా కంటిన్యూస్గా ఇలా స్మాష్ చేస్తూ మిక్స్ చేసుకుంటే మనకు ఈ స్వీట్ అనేది మరింత టేస్టీగా, మరింత సాఫ్ట్గా ఉంటుందండి. ఇలా కంటిన్యూస్గా లో ఫ్లేమ్లోనే మిక్స్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేస్తూ కేవలం 3 ఇంగ్రీడియంట్స్తో ఈజీగా, ఎంతో సాఫ్ట్గా, ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈ halkova అనేది. ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేస్తూ ఉంటే ఈ మైదా అనేది కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంటుందండి. ఈ స్వీట్ చేయడానికి కొంచెం టైం పట్టినా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కేవలం 3 ఇంగ్రీడియంట్స్తో. ఈ ఇంగ్రీడియంట్స్ కూడా అందరికీ ఇంట్లో అవైలబుల్గా ఉండే ఇంగ్రీడియంట్సే అండి. చూసారు కదా, ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేస్తుంటే మైదా అనేది కొంచెం కలర్ చేంజ్ అయింది కదండి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక మనం వేసాం కదా ఇందులో నెయ్యి, ఫస్ట్ ఆ నెయ్యి అనేది కొంచెం రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేస్తూ ఉంటే ఇలా కొంచెం క్రీమ్ లాగా వస్తుందండి. ఇలా కొంచెం క్రీమ్ లాగా వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే మిక్స్ చేస్తూ ఇలా స్మాష్ చేస్తూ మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కొంచెం క్రీమ్ లాగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని మనం ఒక బౌల్లో తీసేసుకుందామండి. ఇలా మొత్తం మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న హల్కోవాని ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇలా ఒక బౌల్లో తీసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు వీటిని పక్కన పెట్టేసుకుందామండి. కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు. ఒక 5 మినిట్స్ తర్వాత పూర్తిగా డ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం గోరువెచ్చగా ఉంటే చాలు. ఇలా మనం చేత్తో ముట్టుకుంటే కొంచెం తాకినంత వేడిగా ఉంటే చాలు. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇందులోకి పౌడర్డ్ షుగర్ వేసుకుంటున్నాను. ఈ పౌడర్డ్ షుగర్ అంతా ఒకటేసారి వేయకోకుండా కొంచెం కొంచెంగా వేస్తూ మిక్స్ చేసేసుకోవాలండి. ఒక కప్పు మైదాకి ఒక కప్పు వరకు పౌడర్డ్ షుగర్ అయితే సరిపోతుంది.
ఈ పౌడర్ షుగర్ అనేది మనం కొంచెం చూసుకొని వేసుకోవాలి. నాకైతే ఇక్కడ ఒక కప్పు మైదాకి ఒక కప్పు పౌడర్డ్ షుగర్ అయితే సరిపోయింది. ఈ పౌడర్డ్ షుగర్ని ఇలా కొంచెం కొంచెంగా వేస్తూ మనం మామూలుగా చపాతి పిండిని ఎలా అయితే తడుపుకుంటామో అలానే ఇలా స్మాష్ చేస్తూ మిక్స్ చేసేసుకోవాలండి. పూర్తిగా డ్రై అయిన తర్వాత వేస్తే మనకు షుగర్ అనేది కలవదు. అందుకనేసి కొంచెం గోరువెచ్చగా ఉన్నట్టుగానే ఈ షుగర్ పౌడర్ వేస్తూ మనము మిక్స్ చేసేసుకోవాలండి. చూసారు కదా, ఒక కప్పు మైదాకి ఒక కప్పు పౌడర్ షుగర్ అయితే సరిపోయింది. ఇలా స్మాష్ చేస్తూ మిక్స్ చేసేసుకోవాలి. పూర్తిగా డ్రై అయిన తర్వాత వేసుకుంటే మనకు షుగర్ అనేది కలవదు. చూసారు కదండి, మనం వేసిన షుగర్ పౌడర్ మొత్తం ఇలా ఈజీగా స్మాష్ చేస్తూ మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఒక రెక్టాంగులర్ బౌల్లోకి తీసేసుకుందాం. ఈ బౌల్లోకి కొంచెం ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేను గీ అప్లై చేసుకొని తీసుకున్నాను. ఈ బౌల్లోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న halkova వేసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఒక స్పూన్తో అయినా ఒక గ్లాస్తో అయినా ఇలా ఈవెన్గా ఫ్లాట్గా ఈవెన్గా ప్రెస్ చేస్తూ స్ప్రెడ్ చేసేసుకోవాలండి. ఎక్కడే కానీ గ్యాప్స్ లేకోకుండా ఇలా ఈవెన్గా అంతా బాగా ప్రెస్ చేసుకున్న తర్వాత వీటిని మూత పెట్టుకొని ఒక 20 మినిట్స్ పాటు మనము వీటిని ఫ్రీజర్లో పెట్టుకుందామండి. 20 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, మూత ఓపెన్ చేసుకొని ఇప్పుడు మనం వీటిని డిమోల్డ్ చేసుకుందాం. డిమోల్డ్ చేసుకునే ముందు ఒకసారి ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా మూవ్ చేసుకుంటే మనకు halkova అనేది ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. ఇప్పుడు మనం వీటిని టర్న్ చేసుకొని మనకు నచ్చిన షేప్లో ఈ స్వీట్ అనేది మనం కట్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు మనం చిన్న చిన్న క్యూబ్స్గా ఈ హల్కోవాని మనం కట్ చేసుకోవచ్చు అండి. మీకు కావాలంటే చిన్న డైమండ్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చిన్న క్యూబ్స్గా కట్ చేస్తున్నానండి. మీకు నచ్చిన షేప్లో ఈ హల్కోవాని కట్ చేసుకోవచ్చు. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కేవలం 3 ఇంగ్రీడియంట్స్తోనే ఎంతో సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీనే కాకుండా మన ఛానల్లో మరికొన్ని డిఫరెంట్ స్వీట్ రెసిపీస్ను ఒకసారి కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా ఉందో, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కేవలం 3 ఇంగ్రీడియంట్స్తో ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఈ హల్కోవాని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వీటిని ఒక ప్లేట్లో తీసేసుకొని సర్వ్ చేసేసుకుందామండి.
చూసారు కదండి, ఎలా ప్రిపేర్ చేసేసుకోవచ్చో ఈ హల్కోవాని ఇంట్లోనే. ఈ హల్కోవాని ఒకసారి బ్రేక్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత సాఫ్ట్గా ఉందో మీకే తెలిసిపోతుంది. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా ఉందో. కేవలం 3 ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా ఈ హల్కోవాని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ హల్కోవాని ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.